మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క ప్రార్థనా కూడికి వచ్చినటువంటి మీ అందరు కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. Praise lord. దేవుని వాక్యంలోకి మనం వెళదాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము, 26వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకుందాం. 12వ వచనం మనం చదువుకుందాం.
యెహోవా, నీవు మాకు సమాధానము సిద్ధపరచుదువు.
యెహోవా, నీవు మాకు నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు.
నిజముగా మా పక్షముగా నుండి
నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు.
మా పనులన్నిటినీ సఫలపరచుదువు.
Praise lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథములో మనం చూసినట్లయితే అనేకమైనటువంటి వాగ్దానాలు మనకి ఇవ్వబడి ఉన్నాయి. యెషయా గ్రంథంలో మనం చూస్తే అనేక వాగ్దానాలు ఇవ్వబడ్డాయి. మామూలుగా ఈ లోకంలో మనం చూసినట్లయితే మరి అనేక మంది ఈ లోకంలో అనేక మంది అనేకమైనటువంటి వాగ్దానాలు చేస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు కావచ్చు, ఆ ఎలక్షన్ మూమెంట్లో అనేకమైనటువంటి వాగ్దానాలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఒకవేళ మర్చిపోవచ్చు. కానీ దేవుడు చేసేటువంటి వాగ్దానం, ఆ నిబంధన, దేవుడు చేసేటువంటి వాగ్దానం అనేది మన జీవితంలో తప్పకుండా ఏం చేస్తాడంటే ఆయన నెరవేర్చేటువంటి దేవుడు ఆయన. Praise lord. హల్లెలూయా. ఏమి వాగ్దానం ఎక్కడంటే, యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. మొదట మన కుటుంబంలో, మన వ్యక్తిగత జీవితాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చేసేటువంటి కార్యాలు సఫలం చేయబడాలంటే, ఆయన చేసేటువంటి పనులు సఫలం చేయబడాలంటే మొదట మనకేమి కావాలంటే సమాధానము కావాలి. ఏం కావాలండి? సమాధానము కావాలి. సమస్త జ్ఞానానికి మించినటువంటి సమాధానం, సమస్త జ్ఞానమునికి మించినటువంటి సమాధానము స్థిరపరచుదువు.
కుటుంబాల్లో ప్రియ బిడ్డలారా, మరి ఒక కుటుంబం అంట ఎప్పుడు నవ్వుతూ ఉన్నారంట. ఎప్పుడు మీ కుటుంబంలో నవ్వుతా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఏంటి అని చెప్పి పక్కింటి వాళ్ళు అడిగారంట. పక్కింటి వాళ్ళు అడిగితే, భార్యాభర్తలు ఎప్పుడు సంతోషంగా ఉంటారు మీరు, ఏంటి కారణము అని అడిగితే ప్రియమైన బిడ్డలారా, భార్యాభర్తలు ఇద్దరంట ప్రియమైన బిడ్డలారా, భార్య అంట ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొని ఇసిరి పడేసింది అనుకోండి, భర్త మీద ఇసిరి పడేసింది అనుకోండి. ఇసిరి పడేస్తే ఆ భార్య విసిరినటువంటి ఆ ప్లేటు భార్యకి తగిలిందంటే, భర్తకి తగిలిందంటే భార్య భయంకరంగా నవ్వుద్దంట, పక్క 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 నవ్వుద్దంట. భార్యని విసిరినటువంటి ఆ గిన్నె భర్తకు తగలకపోతే భార్య మాత్రము, ఆ భర్త మాత్రం ఏమవుతాడంటే మామూలుగా నవ్వుడంట. అలా రోజు విసిరేసుకుంటా ఉన్నప్పుడు భార్య విసిరినటువంటి ప్లేటు భర్తకి తగిలిందంటే భార్య నవ్వుతుంది, తగలకపోతే భర్త నవ్వుతూ ఉంటాడట. అర్థమవుతుందా మీకు? ఇలాగ ఎక్కువగా మీ ఇంట్లో ఏంది ఎక్కువగా నవ్వుకుంటున్నారంటే ఇదన్నమాట కారణం. కాబట్టి ఈ సంతోషం కాదు కానీ ప్రియమైన బిడ్డలారా, దేవుడిచ్చేటువంటి సమాధానముతో మనం ఏం చేయబడాలంటే స్థిరపరచబడాలి. Praise Lord, hallelujah. నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. ఇజ్రాయేలు పక్షంగా ప్రియమైన బిడ్డలారా ఎవరున్నారంటే దేవుడు ఇజ్రాయేల్ పక్షంగా తోడై ఉన్నాడు. ఇజ్రాయేల్ పక్షంగా దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి మరి దేవుడు వాళ్ళకి జయాన్ని ప్రసాదిస్తున్నాడు. ఇజ్రాయెల్ని ప్రియమైన బిడ్డలారా ఫరో సైన్యం తరుముతూ ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా దేవుడు ఏం చేస్తాడంటే ఇజ్రాయెల్కి జయాన్ని ప్రసాదించాడు. మరి ఎర్ర సముద్రాన్ని కూడా ఇజ్రాయెల్ పక్షంగా దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఎర్ర సముద్రాన్ని కూడా పాయలు చేశాడు దేవుడు. రెండు ఇరుపక్కల గోడలు ఏర్పాటు చేశాడు దేవుడు ఇరుపక్కల. ఒక టీచర్ ఉపాధ్యాయుడంట ఒక చిన్న పిల్లని అడిగాడంట, అడుగు లోతులో ఉన్నప్పుడు ఎర్ర సముద్రం మీద కూడా ఎవరైనా నడుస్తారన్నాడంట. అడుగు లోతులో ఉన్నప్పుడు సముద్రం మీద అంటే దేవుడు వారిని ప్రియమైన బిడ్డలారా ఇజ్రాయేల్ ప్రజల్ని ఎలా నడిపించాడంటే ఆరిన నేల మీద నడిపించాడు. ఆయన ఎలా నడిపించాడండి? ఆరిన నేల మీద నడిపించాడు. ఆ ఉపాధ్యాయుడంట ఆ పాపను అడిగాడంట, అదే ఒక అడుగు లోతున్నటువంటి ఆ యొక్క మరి ఆ యొక్క ఆరిన నేల మీద ఎవరైనా నడుస్తారని అంట. మరి ఆ పాప అడిగిందంట, ఏమడిగిందంటే ప్రియమైన బిడ్డలారా, మరి వెనక ఫరో సైన్యం ఎందుకు నడవలేకపోయి ఎందుకు మునిగిపోయింది అడిగాడంట. వెనక ఫరో సైన్యము ఎందుకని అడుగు లోతున్నటువంటి ఆరిన నేల మీద ఇజ్రాయెల్ ప్రజలు నడిచారు, బాగానే ఉంది. మరి ఫరో సైన్యం ఎందుకని అడుగు లోతున్నటువంటి ఆరిన నేల మీద ఫరో సైన్యం ఎందుకు నడవలేకపోయింది అడిగితే ప్రియమైన బిడ్డలారా, ఎందుకని ఫరో సైన్యం అసలు కనబడలేదు అని ఆలోచించితే ప్రియమైన బిడ్డలారా, అది దేవుడు వాళ్ళ పక్షంగా ఉన్నప్పుడు అది ఆయన చెప్పినట్టు నడిచేదానికి అడుగులోతే వారు కనబడొచ్చు, ఆయన కనబడొచ్చు. కానీ ఫరో సైన్యం మాత్రం ప్రియమైన బిడ్డలారా ఎందుకని మునిగిపోయారు కనబడలేదంటే దేవుడు వాళ్ళ పక్షంగా లేడు కాబట్టి వాళ్ళు కనబడలేదు. దేవుడు ఇజ్రాయెల్ పక్షంగా దేవుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఆరిన నేల మీద నడిపించబడ్డారు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు మన పక్షంగా ఉంటే ప్రియమైన బిడ్డలారా ఆయన ఏం చేస్తాడంటే మన పనులన్నింటినీ ఆయనంట సఫలం చేస్తాడంట. ఆయన మన పక్షంగా ఉండాలన్నమాట. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మన పక్షంగా ఉండాలంటే ప్రియమైన బిడ్డలారా, గత వారంలో కూడా మనం చెప్పుకున్నాము, మన పక్షముగా ఉండాలంటే మనం ఎక్కడ నాటబడి ఉండాలంటే ఆ నీటి కాలవల యోరన నాటబడినటువంటి చెట్టు వలె ఉండాలి మనం. అప్పుడు అతడు చేయనిదంతయు సఫలమగును, అతడు చేయనిదంతే అప్పుడు సఫలమవుతుందని చెప్పి ఆయన వాక్యం సెలవిస్తుంది. Praise the Lord. హల్లెలూయా. చూడండి, మరొక మాట చదువుకుందాం. ఆది కాండము 24 అధ్యాయము 56 వచనం చదువుకుందాం. ఆది కాండము తీయండి, బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. 24 అధ్యాయము 56 వచనం చదువుకుందాం.
అప్పుడతడు యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక.
Praise the Lord. హల్లెలూయా. అప్పుడు అతడు యెహోవా నా ప్రయాణమును సఫలం చేసెను గనుక నాకు తడువు కానీక నన్ను పంపించుడి, నా యజమాని యొద్దకు వెళ్ళెదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదాన్ని పిలిచి ఆమె ఏమనునో అని తెలుసుకుందామని చెప్పుకొని రిబ్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళేదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదనెను. Praise the Lord. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఎలియాజరు ఒక మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, తన యొక్క ఇంటికి పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరు అబ్రహాముకి, అయ్యా, నేను వచ్చినటువంటి ఫలం సఫలమైంది, నా యజమాని చెప్పినటువంటి లెక్కల ప్రకారం సూచన ప్రకారం సఫలమైంది కాబట్టి నన్ను పంపించండి అంటున్నాడు. నా యజమాని దగ్గరకు పంపించండి అని అంటున్నాడు. నా యజమాని దగ్గరకు వెళ్ళిదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదాన్ని పిలిచి, సరే ఆ చిన్నది ఏమంటది రిబ్కా అని చెప్పి ఆమె ఏమన్నా తెలుసుకుందామని చెప్పుకొని రిబ్కాను పిలిచి ఆ మనుషునితో కూడా వెళ్ళేదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదన నేను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన బైబిల్ గ్రంథం మనం చూస్తే మరి ఇక్కడ 55 వచనం మనం చూస్తే ప్రియమైన బిడ్డలారా, మామూలుగా ఇప్పుడు మన స్వప్న ఇంతకాలము మరి ఇన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు, 25, 24, 24 సంవత్సరాలు మరి తల్లిదండ్రుల యొక్క పెంపకంలో కొనసాగుతూ ఉంది. మరి ఇప్పుడు అత్తగారింటికి పంపిస్తున్నారు. పంపించేటప్పుడు మరి సంతోషంగా ఉందంటారా, తల్లిదండ్రులకి కొంచెం లోపల ఏమైనా బాధగా ఉందంటారా? బాధగా ఉంది కదా. అట్లా ఇక్కడ కూడా మనం చూస్తే 55 వచ్చిన ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాన్ని 10 దినములైన మా యొద్ద ఉండనిమ్ము, ఆ తర్వాత ఆమె వెళ్ళవచ్చుననిది. 10 దినములైనా మా యొద్ద ఉండనిమ్ము అంటే మరి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, రిబ్కా ఎలాంటిదంటే ఇక్కడ బైబిల్ గ్రంథం మనం చూస్తే మిక్కిలి చక్కనిది అని రాయబడి ఉంటుంది. మిక్కిలి చక్కనిది. చక్కనిది అంటే చాలా అర్థాలు ఉన్నాయి. చక్కనిది అంటే చాలా అర్థాలు ఉన్నాయి. ఇంకా రిబ్కాలో ఏం కనబడతాయంటే ప్రియమైన బిడ్డలారా, రిబ్కా చాలా చురుకైంది. రిబ్కా ఎలాంటిదంటే చాలా చురుకైంది. మీరు ఎలా చెప్పగలరయ్యా అని అంటే ప్రియమైన బిడ్డలారా, మరి అబ్రహాముకి తన కుమారుడైనటువంటి ఇసాక్కి మరి వివాహం చూసే సమయంలో ఎలియాజరుకి అప్పగించినప్పుడు ఎలియాజరు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆమె బావిలో కడవ ముంచుకొని, నీకు దాహన తీరుస్తుంది, నీ ఒంటెలు కూడా దాహం తీర్చబడుతుంది, కాబట్టి నువ్వు వెళ్ళు, ఇదే సూచన అని చెప్పిన తర్వాత ఆ బావి దగ్గరికి వెళ్ళి ఎలియాజరు మరి మోకరించి సాష్టాంగపడి నమస్కారం చేసి మొక్కి మరి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత ఆయనతో పాటు ఒంటెలు కూడా మోకరిస్తాయని మోకరించి రాయబడి ఉంటుంది. కాబట్టి మరి ప్రార్థన చేసిన తర్వాత ఆ కడవ తీసుకొని బావిలో ముంచుకొని నీళ్లు కడవ తీసుకుని ఎక్కి వస్తున్నప్పుడు రిబ్కాని ఎలియాజరు అడిగాడమ్మా, నాకు దాహానికి నీళ్ళు ఇస్తావా అని అడిగాడు. అట్లేనయ్యా అని చెప్పి కడవ దించి తన యొక్క చేతుల మీద దించుకొని నీళ్లు ప్రియమైన బిడ్డలారా తన యొక్క మరి ఆ యజమానుడు దాస్తున్నటువంటి ఎలియాజరుకి నీళ్లు పోస్తుందండి. అంటే ఎందుకని ఈ విషయం మీకు చెప్తున్నా అంటే, రిబ్కా ఎలాంటిదంటే సోమరిపోతు కాదు, సోమరి కాదు. ఏంటంటే ఎన్ని నీళ్లు పోస్తుందంటే ఒక మనిషి నీళ్లు తాగాలంటే ఎన్ని, ఒక గ్లాసు లేదా చెంబు నీళ్ళు తాగుతారు.
అవునా కదా? తాగుతారు. మరి ఆమె మరి ఎలియాజరుకి పోయటం మాత్రమే కాదు కానీ ఆయన తీసుకొచ్చినటువంటి ఒంటెల మీద వచ్చినటువంటి ఆ ఒంటెలన్నిటికి కూడా నీళ్లు పోసింది ఆవిడ. ఒంటెలన్నిటికి కూడా ఏం చేసిందండి? నీళ్లు పోసింది. తాగేదానికి నీళ్లు పోసింది. మన గత వారంలో కూడా మనం ఆదివారం కూడా ధ్యానించుకున్నాం. ఒక ఒంటె 6 నెలలు, ఒక ఒంటె 6 నెలలకు ఒకసారి నీళ్లు తాగద్ది. మరి శాస్త్రీయంగా మరి సైన్స్ ప్రకారం హిస్టారికల్ గా చెప్పాలంటే ఒక ఒంటె ఎన్ని లీటర్ తాగద్దంట? సుమారు ఇంచుమించు 100 లీటర్లు నీళ్లు తాగుతుంది. సో అంటే ఈ ఒంటెలకి నేను ఎక్కడ పోసానని చెప్ప అనలేదు. ఇన్ని ఒంటెలకి నేను ఎలా పోసాను, ఎట్లా పోసాను అని చెప్పి విసుక్కోలేదు. రిబ్కా ఏం చేస్తాడండి? రిబ్కా ఎలాంటిదంటే చాలా చురుకైంది. Praise lord, hallelujah, hallelujah. మరి మనం ఒక విషయంలో చెప్పాలంటే మన మూర్తి బ్రదర్ కానీ మన మేనా సిస్టర్ కానీ వాళ్ళు చాలా చురుకైన వాళ్ళు. వాళ్ళకి పుట్టినటువంటి బిడ్డలు కూడా మన స్వప్న కూడా చాలా చురుకైనటువంటి బిడ్డ. అవునా కదా? నేనేమన్నా నవ్వించని చెప్తున్నానా? నిజమే కాదా? చాలా చురుకైనటువంటి రిబ్కా కూడా చాలా చురుకై, రిబ్కా కూడా చాలా చురుకైంది. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు దేని బిడ్డలారా వెళ్ళిన తర్వాత నీళ్ళు ఇచ్చిన తర్వాత రిబ్కా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులు చెప్పింది. తల్లిదండ్రులు చెప్పిన తర్వాత బస చేశారు అక్కడ. అయ్యా నేను వచ్చిన సంగతి ఏంటి విషయం చెప్పండి అంటే, ఇప్పుడు దేని బిడ్డలారా మరి విషయం చెప్పండి. మరి ఎలియాజరు అంటాడు, అయ్యా నేను వచ్చిన పని అయ్యేంత వరకు కూడా నేను భోజనం చేయను అంటాడు. నేను వచ్చిన పని అయ్యేంత వరకు కూడా ఏం చేయను, భోజనం మాత్రం నేను చేయను అంటాడు. Praise lord, hallelujah. చూడండి 37, 33వ వచనం చూడండి. అతనికి భోజనం పెట్టించనుగా కానీ అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనము చేయననగా లాబాను చెప్పమనెను. అంతటి ఎట్లైనను నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమాని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసి జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను. Praise lord, hallelujah. ఈ రోజుల్లో కూడా మనం ఏం చేస్తున్నాం, పోతే ఏదైనా ఆ మ్యాచింగ్ ఏదైనా పెళ్లి సంబంధాలు వెళ్ళారనుకోండి, ఏమంటారు? మామూలు హిందువుల ప్రకారం అయితే క్రిస్టియన్స్కి ఏం లేదులే కానీ మామూలుగా వాళ్ళు దూర ప్రాంతం అయితే భోజనం పెడితే తింటారా తినరా? ఓ మెడ్రాస్కి వెళ్ళామనుకోండి, లేదా బెంగళూరుకి వెళ్ళామనుకోండి, ఇంకా హైదరాబాద్ ప్రాంతానికి వెళ్ళామనుకోండి, అయ్యా మీ కొరకు భోజనం సిద్ధపరిచాం, మీరు భోజనం చేయాలంటే ఏం చేస్తారు? కొంతమంది తింటారు, కొంతమంది సెంటిమెంట్ ప్రకారం ఏం చేస్తారు, మేము ఏమంటారు మీ భాషలో చెప్పాలంటే కొంతమందికి ఏం చెప్తారు తెలుసా?
గతికితే అతకదు అంటుంటారు కొంతమంది. ఏంటంట? గతికితే అతకదు. ఇక్కడ కూడా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎలియాజరు ఏమంటున్నాడంటే, ఆ పని మీద అబ్రహాము తన దాసుని యజమాని తన కుమారుడికి వివాహ విషయంలో పంపిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మరి దేవుడు సఫలం చేశాడని కన్ఫర్మ్ చేసుకున్నాడు. అతనికి భోజనం పెట్టించిన కానీ అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనము చేయననగా, నేను వచ్చిన పని చెప్పకముందు నేను మాత్రం భోజనం మాత్రం పొరపాటును కూడా చేయనని చెప్తున్నాడు. Praise lord, hallelujah. ఇప్పుడు పరిచయం చేస్తున్నాడు, అయ్యా నా యజమానికి మరి ఎంతో కూడా బంగారం ఉంది, వెండి ఉంది. మరి అబ్రహాం చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రపంచంలో ఉన్నటువంటి అందరికంటే కూడా గొప్ప కోటీశ్వరుడు ఆయన అబ్రహాం, ఆ రోజుల్లో తీసుకున్నట్లయితే. కాబట్టి ఈ మరి ఇక్కడ ఈ భోజన విషయంలో కూడా మనం చూసినట్లయితే ఆ దేవుడు ఒక కన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ దేవుడు సఫలం చేశాడని చెప్పి సంతోషపడుతున్నాడు ఇక్కడ ఎలియాజరు. అయితే భోజన విషయంలో మాత్రం ప్రియ దేవుని బిడ్డలారా, ఏ మాత్రం కూడా వచ్చిన పని అయ్యేంత వరకు కూడా నేను భోజనం చేయనని చెప్తున్నాడు. Praise lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, మరి రిబ్కా ఎలాంటిదంటే చక్కనిదంట. ఒక విషయంలో కాదు కానీ మరి అనేక విషయాలు మనం చూసినట్లయితే రిబ్కా అంట చాలా మిక్కిలి చక్కనిదండి అని రాయబడి ఉంటుంది అక్కడ. కాబట్టి అన్నిటికీ చెప్పేదానికి సమయం లేదు కాబట్టి నేను త్వరగా ముగిస్తున్నాను. Praise lord, hallelujah. 40 వచనం మనం చదువుకుందాం ఒకసారి. 40 వచనం చదువుకుందాం.
ఆ స్త్రీ నా వెంట రాదేమో అని
ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయునుగాక.
అతడు ఎవని సన్నిధిలో ఆ యెహోవా తన దూతను నీ ప్రయాణము సఫలము చేయుగాక. ఆమేన్.
Praise lord, hallelujah. అయ్యా నేను పోతున్నాను, ఒకవేళ మరి మీ బంధువుల్లో ఉన్నటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చెప్పి మీరు చెప్తున్నారు, నేను పోయి వాళ్ళు డైరెక్ట్గా అడగలేను కదా, మరి ఎలాగా అని సందేహపడుతూ వెళుతున్నాడు ఒంటెలు తీసుకొని ఎలియాజరు అబ్రహాం చెప్పిన తర్వాత. అయితే ఇక్కడ ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవరి సన్నిధిలో నేను జీవించున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలం చేయునుగాక. Praise lord, hallelujah. చూడండి 42వ వచనం మనం చూసినట్లయితే, 42వ వచనం మనం చూస్తే, నేను నేడు ఆ బావి యొద్దకు వచ్చి అబ్రహామును నా యజమాని దేవుడవైన యెహోవా నా ప్రయాణమును సఫలం చేసిన ఎడల నేను ఈ బావి నీళ్ల యొద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసి నీ కడవల నీళ్లు కొంచెము నన్ను త్రాగనిమ్మని చెప్పినప్పుడు నీవు త్రాగుము, నీ ఒంటెలకు చేదిపోయేదినని యువతి చెప్పును. ఆమె నా యజమాని కుమారునికి యెహోవా నియమించిన పిల్ల అయ్యుండును గాకని మనం చేసుకుంటుని. Praise lord, hallelujah. అంటే దేవుని చిత్తం అంటే దీనిలో ఒక్కోసారి మనకి అర్థం కాకపోవచ్చు ఒక్కోసారి.
ఇక్కడ దేవుని చిత్తం అంటే ఎలాగంటే, నా బంధువులకు వెళ్ళి ఒక అమ్మాయిని తీసుకొచ్చి నా కుమారుడికి వివాహం చేయమని చెప్తున్నాడు అబ్రహాము. అయ్యా వాళ్ళు ఎవరో ఎక్కడుంటారు ఏంటో నాకు తెలియదు కదా అని చెప్తే, ఇక్కడ అబ్రహాము మాట్లాడుతున్నాడు, నీకు ముందుగా దేవుడి దూతను పంపి నీ ప్రయాణం సఫలం చేయనుగాక అంటున్నాడు. అక్కడ బావి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే నీళ్ళు ఇమ్మన్నాడు. తన యజమానుడు చెప్పినట్లుగానే రిబ్కా ఈ కడవ బావిలోకి దిగి కడవ ముంచుకొని నీళ్ళు ఇచ్చింది ఎలియాజరుకి. అంత మాత్రమే తన ఒంటెలకు కూడా నీళ్లు పోసి. Praise lord, hallelujah. ఒంటెల మీద ఖాళీగా పోలేదు. ఎలియాజరు ఏం తీసుకుని వెళ్ళాడు? బంగారము, వెండి, వస్త్రాలు తీసుకుని వెళ్ళాడు. Praise Lord, hallelujah, hallelujah. చూడండి మరొక మాట 33వ వచనం మనం చూసినట్లయితే, ఆ 33వ వచనం చదివాము, 16వ వచనం చదువుకుందాం. ఇక్కడ ప్రియ దేవుని ఏమని రాయబడిందంటే, ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక. చాలు. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది అంటే ఆమె చక్కనిదంటే ఇప్పుడు ఏమిటారా, ఎలా అంటే మీకు చెప్పాలంటే చక్కనిదంటే ఏదో మంచి డ్రెస్ కోడ్ వేసుకొని, లేకపోతే మంచిగా అందంగా తీర్చిదిద్ది ఆలయ చక్కనిది అని చెప్పడం కాదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ఇంటర్నల్గా స్పిరిచువల్గా ఏం చెప్తున్నాడంటే, చక్కనిదంటే ఏంటంటే దేవుని బిడ్డలారా, బాహ్య సంబంధమైన సౌందర్యం గురించి మాట్లాడటం లేకలా. ఏం మాట్లాడుతున్నాడంటే దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే ఇంటర్నల్గా మన అంతరంగ స్వభావం, మన అంతరంగ స్వభావం అంటే ఎలాంటి అంటే అది అందంగా ఉండాలంట. మన అంతరంగ స్వభావం ఎలా ఉండాలండి? అందంగా ఉండాలంట. Praise Lord, hallelujah, hallelujah. The beauty of holiness, పరిశుద్ధమైనటువంటి అలంకారం, క్షయమైపోయేటువంటి అలంకారం కాకుండా గుణమైనటువంటి అక్షయ అలంకారం. అందుకని దేవుడు ఏం చేస్తున్నాడంటే మరి ఇక్కడ రిబ్కాను గురించి దేవుని బిడ్డలారా, ఆమె మిక్కిలి చక్కనిది అని రాయబడింది, కన్యక. Praise Lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కాబట్టి దేవుడు ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు, రిబ్కా యొక్క తల్లిదండ్రులు చెప్తున్నారు పంపించమంటే, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము, కానీ ఇది యెహోవా వలన కలిగిన కార్యము, ఇది యెహోవా వలన కలిగిన కార్యం అని చెప్పి వాళ్ళు ఒక కన్ఫర్మేషన్కి, ఒక నిశ్చయితకు వచ్చారు.
యెహోవా వలన కలిగిన కార్యం.
కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు ఆమె వెళ్ళేదానికి ఇష్టపడుతుంది అనమాట. Praise Lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనము ఎక్కడ నాటబడి ఉంటే సఫలం చేయబడుతుంది మన జీవితంలో ఆయన కార్యాలు, ఆయన పనులు అంటే, నీటి కాలువల యోరన నాటబడినటువంటి చెట్టు వలె ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందంట.
అప్పుడు అతడు చేయనిదంతా సఫలమవుతుందని ఆయన వాక్యం సెలవిస్తుంది. Praise the Lord. Hallelujah, hallelujah. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మరి ఎప్పుడు కూడా అంటే మరి ఆ నీటి కాలువల యోర నాటబడిన చెట్టు వల్లే ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, మరి ఎలాగుంటారంటే నెమ్మదిగా, సమాధానముగా, సంతోషంగా ఉంటారండి. నెమ్మదిగా, సమాధానంగా, సంతోషంగా ఉంటారు. కాబట్టి ఆ సంతోషం మనం అనుభవించాలంటే, ఆయన సన్నిధి మనం అనుభవించాలంటే మొదట మనం ఎక్కడ నాటబడి ఉండాలంటే నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉండాలి. అంటే సరైనటువంటి నేల మీద, రెండవది నీటి కాలువల యోరన తన కాలమందు ఫలమిస్తుందంట. అలాగ ఉంటే ఎలాంటి దిగులు లేకుండా, ఎలాంటి డోకా లేకుండా, ఎలాంటి బాధ లేకుండా ప్రియమైన బిడ్డలారా, తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటుంది. కాబట్టి దేనికి భయపడకుండా, కలవరపడకుండా నెమ్మదిగా సమాధానంగా ఉంటారు. Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మనం చివరిగా మనం చూసినట్లయితే ఇక్కడంట ఇక్కడ రెండో విషయం ఏంటంటే, ఇక్కడ పెళ్లి కుమారుడు లేడు కాబట్టి, పెళ్లి కుమార్తె ఉంది కాబట్టి, కాబోయే పెళ్లి కుమార్తె ఉంది కాబట్టి ఇక్కడ ప్రియ బిడ్డలారా, ఒంటెల మీద మరి ఎలియాజరు తీసుకొస్తున్నాడు రిబ్కాని. తీసుకొస్తున్నప్పుడు మరి ఇస్సాకు ఏం చేస్తున్నాడంటే పొలములో ధ్యానిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? పొలములో ధ్యానిస్తున్నాడు. రిబ్కా చూసింది, నడుచుకుంటా ఉన్నాడు, పొలం నడుచుకుంటా ఉన్నాడు. రిబ్కా చూసింది, అతడు ఎవడు అని చెప్పి తా యజమానుడు దాసుని అడిగింది వంటి మీద. అతడు నా యజమానుడు అని చెప్పాడు ఎలియాజరు. చెప్పిన తర్వాత రిబ్కా ఏం చేసిందంటే ప్రియమైన బిడ్డలారా, చక్కనిదంటే ఇలాంటి గుణ లక్షణాలు కలిగింది అని చెప్తున్నాను నేను. రిబ్కా ఏం చేసిందంటే ప్రియమైన బిడ్డలారా, మామూలుగా ఇప్పుడు మన స్వప్న వచ్చిన వెంటనే నేను రెండు పాటలు నిలబడుకుని పాడాను. పాట సరే వస్తానని కూర్చొని పాడుతున్నాను. వచ్చిన వెంటనే మరి ఏం చేసింది, అందరికీ నాకు సింహాసనం ఏర్పాటు చేశారులే, చక్కగా డెకరేషన్ నీట్గా ఉందని చెప్పి వెంటనే కూర్చోకుండా వందనాలు పెట్టి సేవకులకి అందరికి కూడా ఇట్లా కూడా తిరిగి వందనాలు పెట్టి ఆ తర్వాత గౌరవపూర్వకంగా ఒక మంచిగా కూర్చోవడం జరిగింది. అట్లా ఇక్కడ కూడా ప్రియమైన బిడ్డలారా, ఏమి రిబ్కా కూడా చూసిన వెంటనే పొలంలో ధ్యానిస్తున్నాడు ఇస్సాకు నడుచుకుంటూ.
ఆ రోజుల్లో ధర్మశాస్త్రం లేదు. ధర్మశాస్త్రం లేకపోయినా కానీ దేవుని గురించి ధ్యానిస్తూ ఉన్నాడు కాబట్టి వెంటనే ప్రియమైన బిడ్డలారా, రిబ్కా ఏం చేసిందంటే ఒంటి మీద నుండి దిగింది. Praise lord, హల్లెలూయా. ఒంటి మీద నుండి దిగి ఏం చేసింది ఆవిడ? ముసుగు వేసుకున్నది. క్రైస్తవులు ముసుగు ఎందుకు సాదృశ్యం అంటే, స్త్రీకి శిరస్సు ఎవరు? పురుషుడు. స్త్రీకి శిరస్సు ఎవరండి? పురుషుడు. పురుషుడికి శిరస్సు ఎవరు? క్రీస్తు. ఎవరు? క్రీస్తు. కాబట్టి స్త్రీ ముసుగు ఎందుకు వేసుకున్నదంటే తగ్గింపుకు సాదృశ్యము, విధేయతకు సాదృశ్యం. కాబట్టి స్త్రీ భర్తకి, స్త్రీ భర్తకి శిరస్సు అయి ఉన్నాడు కాబట్టి, భర్త శిరస్సు అయి ఉన్నాడు కాబట్టి తగ్గించుకొని ప్రియమైన బిడ్డలారా, దీన్ని ఏమంటారంటే, ఇది అసలు ఆ తగ్గింపుల గురించి ఏమంటారంటే సుప్రీం ఒబీడియన్స్, అసలైనటువంటి నిజమైనటువంటి విధేయత. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, రెండో విషయం మనం చూసినట్లయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మన స్వప్న వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి మ్యారేజ్ అయ్యి వాళ్ళు సంతోషంగా మ్యారేజ్ అయిన దాకా ఎలా ఉంటారంటే కొంచెం బాధగా ఉంటారు తల్లిదండ్రులకి. ఇంతకాలం మా ఇంట్లో బిడ్డని పెంచాము, చదివించాము, ఎంతగానో అల్లారు ముద్దుగా మా ఇంట్లో ఉన్నది పెంచబడింది అని చెప్పి కొంచెం బాధ ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే ప్రియమైన బిడ్డలారా, చూడండి చూడండి చెప్పుకుంటా వస్తూ ఉంటాయి కాబట్టి మనం లేటుగా ప్రారంభించాం కాబట్టి నేను ఓకే చూడండి 67 వచనం చూద్దాం. ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోకి ఆమె తీసుకుని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. Praise lord, హల్లెలూయా. తన తల్లి విషయం ఏం చేశాడంట? దుఃఖ నివారణ పొందెను. ఇక్కడ కూడా ప్రియమైన బిడ్డలారా, ఎప్పుడు ఇరు కుటుంబాల్లో దుఃఖ నివారణ పొందుకుంటారంటే, ఇక్కడ ఆ అమ్మాయి తరపున తల్లిదండ్రులు కానీ అబ్బాయి తరపున తల్లిదండ్రులు కానీ ఎప్పుడు సంతోషంగా ఉంటారు, దుఃఖ నివారణ పొందుకుంటారంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎవరు దుఃఖ నివారణ పొందారంట? అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. Praise lord, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఇదేం బిడ్డలారా, మనం చివరిగా నేను ముగిస్తున్న రెండో దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనం. 15వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకుందాం.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా.